హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే బియ్యం పిండి వడియాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తప్పనిసరిగా తెలియజేయండి. బియ్యం పిండి వడియాలు ఎంత తెలియని వాళ్ళైనా చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. నేను చూపించిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఒక లోటా తీసుకున్నాను నేను, స్టీల్ది ఒక లోటా తీసుకుని కొలత కోసం ఆ లోటాతో తొమ్మిది లోటాల ఎసరు పెట్టుకున్నానండి. దీనికి తెడ్డని గిన్నెలన్నీ రెడీగా పెట్టుకున్నాను వడియాలు పోయడానికి. చూడండి, ఇలాగా తొమ్మిది లోటాలు ఎసరు పెట్టుకోవాలండి. ఎసరు బాగా మరగనివ్వాలి. తర్వాత నైటు సగ్గుబియ్యం మనం పెట్టుకునే దాన్ని బట్టి నేనైతే ఈ పదకొండు లోటాలకి పావు కేజీలో సగం వేస్తున్నానండి. పావు కేజీ నానబెట్టాను, అంటే నేను రెండు సార్లుగా పెట్టుకోవడానికి. ఈ లోటాతో తొమ్మిది లోటాలు ఎసరు పెట్టాను కదా, పావు కేజీ సగ్గుబియ్యం నానబెట్టి అందులో సగం వేస్తున్నాను అనమాట. చూడండి, పావు కేజీలో సగం వేస్తున్నాను దీనిలోను. మిగిలిన ఉంచేసానండి. తర్వాత మళ్ళీ ఇంకో పదకొండు లోటాలు మళ్ళీ ఉడకబెట్టుకోవడానికి ఈ తొమ్మిది లోటాల ఎసరులో నైట్ అంతా నానబెట్టిన పావు కేజీలో సగం సగ్గుబియ్యం వేసేసాను. అవి ఉడుకుతూ ఉన్నాయి. ఒక లోటా పిండిలో రెండు లోటాలు వాటర్ పోసి కలుపుకోవాలండి. పదకొండు మనం మొత్తం పదకొండు లోటాలు పోస్తాం వాటర్, అయితే తొమ్మిది లోటాలు ఎసరు పెట్టుకుంటాం. ఎసరు కాగిన తర్వాత ఒక లోటా పిండి, బియ్యం పిండి, బియ్యం కడిగి ఎండబోసిన ఎండిన పిండి అండి, తడిపిండి మాత్రం కాదు, ఎండిన పిండి. మన బియ్యం రేషన్ బియ్యం అయినా పర్లేదు, ఏ బియ్యం అయినా పర్లేదు. చూడండి, సగ్గు బియ్యం మెత్తగా ఉడకాలండి. ఈ ఎసట్లో మనం పావు కేజీలో సగం పోసాం కదా, ఈ తొమ్మిది లోటాలు ఎసరు పెట్టి పావు కేజీలో సగం సగ్గు బియ్యం పోసి చూడండి, ఒక లోటా పిండి, ఒక లోటాకి పదకొండు లోటాలు వాటర్ పడుతుంది. అయితే తొమ్మిది లోటాలు ఎసరు పెట్టి మిగిలిన రెండు లోటాలు పిండిలో కలిపి పోసుకోవాలండి. పిండి ఈ విధంగా కలిపేసి పోసేయాలన్నమాట. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి, ఎసరు కాగింది, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. మరి వరిపిండి కలిపి పోసేస్తున్నాం అనమాట. చూడండి, రెండు లోటాలు, ఒక లోటా ముందు కలిపిపోసి మిగిలినవి కూడా ఇలా పిండి శుభ్రంగా గిన్నె కడుక్కుని మిగిలిన పిండి కూడా మనం పోసేస్తున్నాం. చూడండి, తెలియని వాళ్ళు కూడా ఈ విధంగా పెట్టుకోండి, చాలా బాగా వస్తాయి, సూపర్గా వస్తాయి వడియాలు. మీరు ఏదైనా కొలత పెట్టుకోవచ్చు. నేనైతే లోటా కొలత పెట్టుకున్నా, మీరు చెంబు కొలత అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఆ చెంబుతోటి తొమ్మిది చెంబులు నీళ్లు, రెండు చెంబులు పిండిలో కలుపుకోవడానికి రెండు చెంబులు వాటరు, తొమ్మిది చెంబులు వాటరు ఎసరు అలా పెట్టుకోవచ్చు. నేను లోటాతో పెట్టుకున్నాను అనమాట. మీరు చెంబుతో పెట్టుకున్న చెంబుడు పిండికి పదకొండు లోటాలు వాటర్ పడుతుంది. తొమ్మిది లోటాలు ఎసరే, రెండు లోటాలు అదే రెండు చెంబులు, తొమ్మిది చెంబులకి ఎసరు పడుతుంది, రెండు చెంబులు ఇలా కలిపి పె పోసుకోవచ్చు అనమాట. నేనైతే లోటా కొలత తీసుకున్నాను. మీరు చెంబు తీసుకుంటే చెంబుడు పిండి, నేను లోటా కొలత కాబట్టి లోటాడు పిండి తీసుకున్నాను. మీకు అర్థమవటం కోసం, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళు ఎలాగైనా పెట్టుకుంటారు కదా.
చూడండి, బాగా ఉడకనివ్వాలి. తెడ్డుతోటి కలుపుతూనే ఉండాలండి. మనం కళ్ళు ఉప్పు రెడీగా పెట్టుకోవాలి. జీలకర్ర అయినా వామైనా ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఇలా కళ్ళు ఉప్పు రెడీగా పెట్టుకుని అల్లం పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా పెట్టి పట్టి పెట్టుకుని మిక్సీలో కొట్టి పెట్టుకున్నానండి నేను. తర్వాత ఇది నేనైతే వాము వేస్తున్నాను, మీరు కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, ఆప్షన్ అండి. వామ జీలకర్ర రెండిట్లో ఏదో ఒకటే వేయాలి. నేనైతే వాము వేస్తున్నాను. పచ్చిమిర్చి మామూలుగా ఒక పావు కేజీ కంటే కొంచెం తగ్గించానండి. నేను రెండు గిన్నెలు ఉడకబెడుతున్నాను. మనం తినే కారాన్ని బట్టి వేసుకోవడమే, ఉజ్జమణిగా వేసుకోవడమేనండి పచ్చిమిర్చి. నేను ఈ తొమ్మిది లో లోటాలు వేసరే పదకొండు లోటాలు వాటర్ కదా, లోటాటి పిండికి నేను ఎంత వేస్తున్నానో నేను చూపిస్తున్నాను. పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టిన పేస్ట్ నేను ఎంత వేస్తానో చూపిస్తానండి మీకు. చక్కగా తెరలాలండి. పిండి తెరిలితేనే వడియాలు వస్తాయి. మరీ పలచగా నీళ్ళలాగా పోసేసిన వడియాలు ముక్కలు ముక్కలు అయిపోతాయి, రావు. పిండి ఉడకాలన్నమాట. ఉప్పు సరిపడా చూసుకోవాలి. మనం పిండి ఉడికేటప్పటికి మనం పిండి నాకు చూస్తే చప్పగా ఉండాలి, మరీ ఉప్పగా ఉంటే ఉప్పు కసం అయిపోద్ది. ఇలా వేసి సరిపడగా నాకు చూస్తే మనం కొంచెం తిని చూసాం అనుకోండి, పిండి ఉడికాక కొద్దిగా చప్పగానే ఉండాలి. ఎండేటప్పటికి ఉప్పు సరిపోద్ది అనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి తెరులుతుంది కదా, ఇలా తెరలాలి. ఇలా తెరిలితే పిండి ఉడికిపోయినట్టే. మనం చివర్లో వేసుకోవాలి పచ్చిమిర్చి పే పేస్ట్, అది చివర్లో వేసుకోవాలి, ముందే వేయకూడదు. ఉప్పు కూడా ఇప్పుడే వేసాను చూడండి, అయిపోయిన తర్వాత వేసాను నేను ఉప్పు కూడా. ఉప్పు కూడా చివర్లోనే వేసుకోవాలి, వడియాలు నల్లగా రాకుండా ఉంటాయండి అలాగా. అందుకని ఉప్పు చివర్లో వేసుకుని ఇలా పచ్చిమిర్చి పేస్ట్ కూడా, పచ్చిమిర్చి అల్లం పట్టిన పేస్ట్ అండి ఇది. పచ్చిమిర్చి అల్లం పట్టిన పేస్ట్ కూడా చూడండి ఎంత వేసానో నేను. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వేసుకుని కొంచెం వాము సరిపడగా, తక్కువ కావాలంటే ఇంకా తగ్గించేసుకోవచ్చు, నేను ఎక్కువే వేసుకున్నాను, కొంచెం వాము ఇష్టం నాకు. కావాలంటే దీని బదులు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. చూడండి చక్కగా తెరులుతుంది. మీకు పిండి ఉడికింది తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను ఎన్నిసార్లు పిండి ఉడికింది అని అనడానికి ఇలా తెరులుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించాను సరే, చక్కగా తెరిలింది. చివర్లో వేసుకోవాలి అల్లం. మనం అల్లం పచ్చిమిర్చి కచ్చా పచ్చగా పట్టిన పేస్ట్ చివర్లో వేసుకోవాలి. ఉప్పు కూడా చివర్లో వేసుకోవాలి. వాము కానీ జీలకర్ర కానీ చివర్లో వేయాలండి. ఇలా వేసి కొంచెం తిప్పుకుని ఉప్పు అది కరిగిన తర్వాత ఆల్రెడీ పిండి ఉడికిపోయింది చూడండి చక్కగా. ఇవి వేసాం కాబట్టి కొంచెం ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకాలన్నమాట. చూడండి చక్కగా తెరులుతుంది చూసారా, అదిగో అదిగో చక్కగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడకాలన్నమాట. మీకు ఇదే గుర్తండి, పలచగా నీళ్ళు నీళ్ళు కింద ఉడకకుండా పోసేస్తే ముక్కలు ముక్కలు అయిపోతాయండి వడియాలు, అసలు రానే రావు. ఇలా ఉడకాలి.
చివరిలోనే వేసుకోవాలండి. పిండి ఉడికిపోయింది అనుకున్నప్పుడు వేసుకుని కొంచెం ఉడకనిచ్చి అప్పుడు తీసేయాలి. తెడ్డుతోటి కదుపుతూనే ఉండాలండి, ఎందుకంటే తెడ్డుతోటి కదపకపోతే ఉండలు కట్టేస్తుంది, అడుగున అడ్డు కట్టేస్తుంది. చూడండి ఉడికిపోయింది. ఇవన్నీ వేసాక ఎంతోసేపు ఉంచలేదు చూసారా. ఒక బకెట్ గిన్నెలు అన్నీ రెడీగా చేసుకోవాలి. గట్లు, గుంట గట్లు, బకెట్లు అన్నీ రెడీగా చేసుకోవాలి. చిక్కబడిపోకుండా పోసేసుకోవాలండి. ఎండలో సిల్క్ చీర వేసుకోవాలి. సిల్క్ చీర తడి చీర వేయకూడదు, పొడి చీర వేసుకోవాలి. సిల్క్ చీర వేసుకుంటే సిల్క్ చీర మీద అయితే బాగా వస్తాయి వడియాలు. కాటన్ కంటే సిల్క్ బెస్ట్ అండి. చూడండి ఈ విధంగా పోసుకొని చక్కగా గట్టితోటి తీసుకొని టక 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 పోసేయాలి. ఎండ రాకుండానే పొద్దున్నే మనం ఉడకబెట్టేసుకుని ఇలా పోసేసుకుంటే ఎండ వచ్చేటప్పటికే అయిపోద్ది. మామూలుగా డాబా ఉంటే డాబా మీద పోసుకోవచ్చు, లేకపోతే కింద అయినా మామూలుగా ఏదైనా కింద ఏదైనా పరిచి దాని మీద ఇలా చీర పరిచి వేసుకోవచ్చు. నున్నగా వేసుకుని చక్కగా ఇలాగ గట్టితో తీసుకుని పోసేసుకోవచ్చు. సగ్గుబియ్యం కూడా చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. చక్కగా దగ్గర దగ్గరగా మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా పోసేసుకోవడమేనండి. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి టక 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 పోసేస్తే తొందరగా అయిపోద్ది, పిండి చిక్కబడకుండా అయిపోద్దండి. అందుకని తొందర తొందరగా పోసేసుకుంటే తొందరగా అయిపోద్ది పోయడం, పిండి చిక్కబడదు. పొద్దున్నే ఉడకబెట్టి పోసుకుంటే మనకి ఎండలో ఉండనవసరం లేదు. ఎండ వచ్చేటప్పటికి మనం పోయడం అయిపోద్ది, చక్కగా ఎండిపోతాయండి. ఒక రోజంతా ఎండిన తర్వాత తెల్లారిక తెల్లారి మధ్యాహ్నం వరకు ఎండనిచ్చామండి. రోజున్నర ఎండనిచ్చేస్తే ఇలా ఉందన్నమాట. చూడండి నేను వీడియో తీ తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఎండిపోవాలి శుభ్రంగా. రోజున్నర ఎండిందండి. నిన్న పొద్దున్న పెట్టాము, ఈరోజు మధ్యాహ్నం వరకు ఉంచాం అనమాట. ఇప్పుడు రెండు రెండున్నర అయిందండి. ఇంకా తీసేస్తున్నాం అనమాట. తీసేసి మళ్ళీ ఇప్పుడు నుంచి సాయంత్రం వరకు ఎండాలి కదా. తీసేసాక చూడండి ఇలా మడత పెట్టి డైరెక్ట్ దాని మీద కాదు బోర్లా వేసి నీళ్లు చల్లాలండి. వడియాల మీద నీళ్లు కాకుండా ఇలాగ మడత పెట్టి చీర నీళ్లు చల్లాలన్నమాట. మనం జల్లుకుంటా అయినా తీయచ్చు, నానతాయని నేను ఇలా పోస ఇలా జల్లుతున్నాను నీళ్ళు. మనం జల్లుకుంటా అయినా తీసేయచ్చు గబగబా వడియాలు. చూడండి ఇలా నీళ్లు జల్లితే కనుక నానిపోతాయి అన్నమాట. నానిపోయి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట వడియాలు. మేము రెండు చీరల మీద పెట్టాము, అవన్నీ కూడా నేను చూపిస్తున్నాను మీకు. తెలియని వాళ్ళ కోసం అని చూపిస్తున్నానండి, తెలిసిన వాళ్ళు ఆల్రెడీ ఎలాగో పెట్టుకుంటారు. చూడండి ఇలాగ నీళ్ళు జల్లుతూ నీళ్ళు జల్లేస్తే నానిపోతాయి అన్నమాట.
మీరేం మీరేంటంటే ఇంకా పల్చగా పిండి పూర్తిగా ఉడకకుండా పల్చగా పెట్టేశారు అంటే కనుక ముందే ఇలా నీళ్లు చల్లకుండా ఎప్పుడు వడియాలో అప్పుడు చక్కగా ఇలా నీళ్లు చల్లుకుంటా నెమ్మదిగా తీయాలండి. ఒకవేళ పిండి ఉడికిన తర్వాత పర్ఫెక్ట్గా పిండి ఉడికించిన తర్వాత అయితే ఇలా వేసేసి వాటర్ జల్లేసి నాననిచ్చి తీసేస్తే వచ్చేస్తుంది. చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి కదా చూడండి. ఇంకా నానాలన్నమాట, కొంచెం నాననిచ్చి తీయాలన్నమాట. ఇలా క్లాత్ ఇలా లాగితే అలా వచ్చేస్తాయండి. నెమ్మదిగా ముక్కలు అయిపోకుండా తీసుకోవాలి. పిండి పర్ఫెక్ట్గా ఉడికితే ఇలా వచ్చేస్తాయండి వడియాలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట వడియాలు. పిండి బాగా ఉడికితే, పిండి పర్ఫెక్ట్గా ఉడికినప్పుడు మనకు వడియాలు బాగా వస్తాయండి. ముక్కలు అయిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. మనం సంవత్సరానికి ఒకసారి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా చక్కగా సరిపోతాయండి. మేము ఒక మాండు బియ్యం కడిగి ఎండలో పోసి పిండి పట్టించి మాండు బియ్యం పెట్టాం అనమాట వడియాలు. ఎంత బాగా వస్తున్నాయో చూడండి వడియాలు. చూడండి నానిన తర్వాత, అందుకే నేను నాననివ్వమంటున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నానితే ఈ విధంగా వచ్చేస్తాయండి. ఇలా నానాలి. ఇలా నానితే క్లాత్ ఇలా లాగితే అంతా ఊడి పడిపోతాయి వడియాలు, టప్ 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 అంటూ వచ్చేస్తాయి. అదిగోనండి చూడండి, చూసారా? ఒక్కోటి ఒక్కోటి కూడా తీయక్కర్లేదు మనం ఇలా నానితే వడియాలు. చూడండి చక్కగా ఎండలో పోసేసి తీసిన వెంటనే రోజున్నర ఎండబెట్టామండి. నిన్న పొద్దున్న పెట్టి ఈరోజు మధ్యాహ్నం తీసి ఇలా ఎండలో పోసేసాం మేము చేరేసి. ఈరోజు సాయంత్రం వరకు ఎండితే మళ్ళీ రేపు అంతా ఎండితే సరిపోద్ది. అలా ఎండితే ఇప్పుడు అరపూట ఎండితే రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసవకాలం కాబట్టి ఆ ఎండితే సరిపోతాయి. ఇంకా బాగా ఎండిపోతే ముక్కలు అయిపోతాయండి. నిన్న పొద్దున్న పోసాము వడియాలు. ఈరోజు మధ్యాహ్నం మేము నిన్న మొన్న పొద్దున్న పోసాం, నిన్న మధ్యాహ్నం నుంచి ఎండలో పోసేసాం తీసి ఈరోజు మళ్ళీ ఎండలో పోసామండి పొద్దున్న నుంచి. ఇప్పుడు కాస్త ఏపు చూపిస్తాను మీకు, నేను ఏపుతాను చూడండి. మూడో రోజు సాయంత్రానికి మనకి క్లోజ్ అండి, ఇంకా చాలు ఎండబెట్టక్కర్లేదు ఇంకా మనం. చూసారా ఎన్ని వచ్చినాయి వడియాలు.
ఒకసారి పెట్టుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. నూనె డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసుకుని ఇలా వేసేసుకుంటే పువ్వుల్లాగా వచ్చేస్తాయండి చక్కగాను. చూడండి, తెల్లగా పువ్వుల్లాగా చక్కగా ఏగిపోయినాయి. ఎంత టేస్ట్గా ఉన్నాయండి. మనం వాము వేసాం కదా, చాలా బాగున్నాయి. అల్లము పచ్చిమిర్చి వాము వేసాం కదా, పప్పులోకి పప్పుచారులోకి సూపర్ టేస్ట్ ఉంటాయి. మరి వ్యూస్ అందరూ చూస్తున్నారు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్స్ రావట్లేదు, ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ కూడా తప్పనిసరిగా చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. బాయ్ అండి.